TSRTC RTC బస్సుల్లో ఉచిత ప్రయాణానికి మహిళలకు మరో కొత్త రూల్. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీఎస్ఆర్టీసీ మహిళలకు సాధికారత కల్పించడానికి ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టింది. శక్తి యోజన అని పిలువబడే ఈ కార్యక్రమం మహిళా ప్రయాణికులపై ఆర్థిక భారాన్ని తగ్గించడం మరియు లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఆధార్ ఆధారిత ధృవీకరణ. మహిళలు తమ ఆధార్ కార్డును చూపించడం ద్వారా ఆర్టీసీ ఆర్డినరీ, ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణ ప్రయోజనాన్ని సులభంగా పొందగలిగారు. అయితే ఈ కార్యక్రమం ప్రజాదరణ పొందడంతో పలు సమస్యలు వెలుగు చూశాయి. స్థానికేతరులు ఉచిత ప్రయాణ ప్రయోజనాన్ని దుర్వినియోగం చేయడం ఒక ముఖ్యమైన సమస్య. ఈ పథకానికి అర్హత లేని ఇతర రాష్ట్రాల మహిళలు కఠినమైన ధృవీకరణ ప్రక్రియలు లేకపోవడాన్ని ఆసరా చేసుకుని సేవను వినియోగించుకుంటున్నారు. ఈ సమస్యలను పరిష్కరించడానికి మరియు అర్హులైన మహిళలు మాత్రమే ఈ పథకం ప్రయోజనం పొందేలా చూసేందుకు ప్రభుత్వం ఒక కొత్త నియమాన్ని తీసుకువచ్చింది.